హాయ్ అండి, ఈరోజైతే నేను కట్టుకున్న శారీ అయితే చూస్తున్నారు కదా. ఈ శారీ అయితే ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ చూడొచ్చు, చాలా స్మూత్ అయితే ఉంది. స్మూత్ ఫ్యాబ్రిక్. బ్లౌజ్ అయితే మనకు వైట్ కలర్ అయితే బ్లౌజ్ అనేది వచ్చింది. దానికి కూడా వర్క్ అనేది వచ్చిందండి. నేనైతే ఈ విధంగా అయితే డిజైన్ అయితే చేసి కుట్టేసుకున్నాను. బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టిన, కింద మాత్రం బార్డర్ అయితే పెట్టేసిన. ఈ శారీస్ మాత్రం కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఈ శారీస్ అయితే లో కాస్ట్లో అయితే ఇస్తున్నా నేను. హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇచ్చేస్తున్నా, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నా. ప్లీజ్ don't miss చేసుకోకండి, మీరైతే మిస్ చేసుకోవద్దని అయితే నేను చెప్తున్నా. ఇదైతే మెరూన్ కలర్ అండి, చూడొచ్చు, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. చూడండి, ఇదైతే బ్లౌజ్ వైట్ కలర్ అయితే బ్లౌజ్ వచ్చింది. దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చింది. మీకు కనిపిస్తుందో లేదో నాకైతే తెలియదు, వీడియోలో అయితే మీకు క్లారిటీ ఉందా లేదా నాకైతే తెలియదండి. ఈరోజు అయితే మొత్తం నేను లో కాస్ట్లో అయితే చూపించేస్తున్నా, చూడొచ్చు. ఇంకొకటి అయితే గ్రీన్ కలర్ అయితే అవైలబుల్లో ఉందండి. Same sari green colour, big flowers అయితే వచ్చినాయండి. చూడండి గ్రీన్ కలర్. నేనైతే శారీ పిక్ కూడా పెట్టేస్తాను, ఫుల్ పిక్ కూడా మీకైతే పెడతాను. చూడండి, ఈ విధంగా అయితే శారీ అయితే ఉంటుంది. బ్లౌజ్ చూడండి, వర్క్ మీకు కనిపిస్తుందా లేదా నాకైతే తెలియదండి. వర్క్ కనిపిస్తుందని అయితే నేను అనుకుంటున్నా. వర్క్తో పాటు అయితే వచ్చేసిందండి శారీ. ఇవైతే 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇదైతే బ్లాక్ అండి, ఇంకొకటి నావీ బ్లూ కూడా ఉంది. 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. ఇది బ్లాక్ కలర్, ఇది మెరూన్ కలర్ అండి. చూడండి మెరూన్ అంటే ఇది బచ్చల పండు కలర్. ఫస్ట్ చూపించింది మెరూన్, ఇదైతే బచ్చల పండు కలర్. అన్ని శారీస్కి అయితే వైట్ కలర్ బ్లౌజ్ అనేది వచ్చిందండి. చూడొచ్చు, చాలా బాగుంది శారీ మాత్రం. నేను కట్టుకున్నా కదా, మీకు కనిపిస్తుంది అనుకుంటా. ఇదైతే మంచి ప్యూర్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి. అందులో అయితే ఇంకొకటి నావీ బ్లూ కలర్ అయితే అవైలబుల్లో ఉంది. 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. నేను కట్టుకుంది అయితే blue colour, sky blue colour. ఇదైతే స్కై బ్లూ. ఇంకా 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంది శారీస్ అయితే, don't miss అండి, మిస్ చేసుకోవద్దని అయితే నేను మరీ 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 చెప్తున్నా. హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇచ్చేస్తున్నానండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నా. ఇదైతే ఇంకొక మోడల్ అండి. ఇది కూడా సేమ్ రేటు 350 రూపీస్ అండి. ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నా నేను ఈ శారీస్ బెస్ట్. అలాగే ఇప్పుడు నేను కట్టుకున్న శారీస్ రెండు అయితే 350లో అయితే ఇచ్చేస్తున్నా నేను. 350 ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నానండి. కావాలనుకునే వాళ్ళు ఎవరైనా నాకైతే కాంటాక్ట్ అవ్వచ్చు, నేనైతే నెంబర్ కూడా ఇస్తాను మీకు. చూడండి, ఇదైతే బాందిని ప్రింట్ అయితే వచ్చిందండి. బాందిని ప్రింట్ అయితే శారీ వచ్చింది. ఇది మౌస్ క్రేప్ శారీ అండి. మొత్తం ఫ్యాబ్రిక్ అయితే మౌస్ క్రేప్, చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. మనకైతే వర్క్ బ్లౌజ్ అనేది వచ్చింది. చూస్తున్నారు కదా, బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి అయితే ఫుల్ వర్క్ అయితే వచ్చింది. మొత్తం బ్లౌజ్ అయితే చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చినాయి. ఇందులో కూడా కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. చూడండి, ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దని అయితే నేను మరీ మరీ చెప్తున్నా. ఇదైతే చూడండి పర్పుల్ కలర్ అండి, బచ్చల పండు కలర్. ఇది మంచి మౌస్ క్రేప్ అండి, బాందిని ప్రింట్ అయితే వచ్చింది. బాందిని ప్రింట్, మౌస్ క్రేపు, అలాగే బార్డర్ అయితే వచ్చిందండి. ఇదైతే బ్లౌజ్ మనకైతే ఆపోజిట్లో అయితే బ్లౌజ్ వచ్చింది. ప్రతి శారీకి అయితే ఆపోజిట్లో అయితే బ్లౌజ్ వచ్చింది. అలాగే వర్క్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఇది కూడా 350 రూపీస్లో అయితే ఇచ్చేస్తున్నా నేను. ఈ రెండు శారీస్ అయితే ఓన్లీ 350 రూపీస్ అండి. చూడొచ్చు, బ్లూ కలర్, బ్లూ కలర్కి ఇది బ్లౌజ్ అండి. ఆపోజిట్ బ్లౌజ్ అయితే వచ్చింది. 350 rupees all over India free shipping అండి. నేనైతే నెంబర్ అయితే ఇస్తాను, 8309367376 నా మొబైల్ నెంబర్ అండి. ఎవరైనా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఇవైతే ఓన్లీ 350 రూపీస్ అండి, మిస్ చేసుకోకండి. నేనైతే మరీ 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 చెప్తున్నా, హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇస్తున్నాండి. హోల్సేల్లో అయితే మీకు సింగిల్ పీస్ అనేది ఎవరు ఇవ్వరు. కాకపోతే నేనైతే హోల్సేల్లో మీకు సింగిల్ పీస్ అనేది ఇచ్చేస్తున్నా. Only 350 rupees all over India free shipping అండి. మంచి కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. 5 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. అలాగే నేను కట్టుకున్న శారీలో కూడా 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దని అయితే నేను మరీ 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 చెప్తున్నానండి. 5 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. 2 వెరైటీ శారీస్లో అయితే 5 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. ప్లీజ్ మిస్ చేసుకోకండి. ఈ ఆఫర్ అయితే మళ్ళీ మీకైతే రాదు. హోల్సేల్ టు హోల్సేల్ అయితే ఇస్తున్నా, మీరైతే కంపేర్ చేసుకోవచ్చు. కంపేర్ చేసుకున్నాకనే తీసుకోండి. హోల్సేల్ టు హోల్సేల్ అయితే నేను ఇచ్చేస్తున్నానండి. Only 350 rupees all over India free shipping అండి. షిప్పింగ్ ఛార్జెస్ కూడా ఏమీ లేదు, ఫ్రీ షిప్పింగ్లో అయితే నేను ఇస్తున్నాను. అలాగే 8309367376 నా మొబైల్ నెంబర్ అండి. నేనైతే కింద కూడా మెన్షన్ అయితే చేస్తాను. కావాలనుకునే వాళ్ళు ఎవరైనా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. Don't miss అండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. Thank you, bye.